ఏపీ మరియు తెలంగాణ ప్రజలకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్న డాక్టర్ మధురశ్రీ కవి, Sri News CEO and MD.
డాక్టర్ మధురశ్రీ కవిచక్రవర్తి, కవికోకిల, కళావిభూషణ్, సంగీత సాహిత్య సామ్రాట్, సాహిత్య శిరోమణి, కమలశ్రీ, జీవన సాఫల్య గ్రహీత, లోకకవి, లోకనాయకుడు, వీరనాయక్, సేవారత్న, సాహితీవేత్త, ఉగాది పురస్కార గ్రహీత తరపున మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Thank you.
డాక్టర్ మధురశ్రీ కవిచక్రవర్తి, కవికోకిల, కళావిభూషణ్, సంగీత సామ్రాట్, సాహిత్య సామ్రాట్, సాహిత్య శిరోమణి, కమలశ్రీ, లోకకవి, లోకనాయకుడు, వీరనాయక్ తరపున మీ అందరికీ ఉగాది శుభాకాంక్ష.